Kiran TV ప్రేక్షకులకు నమస్కారం. మనం ఇప్పుడు ఉమ్మడి ప్రకాశం జిల్లా బాపట్ల సపరేట్గా అయింది ఇప్పుడు జిల్లా, అద్దంకి నియోజకవర్గం నాగులపాడు గ్రామంలో ఉన్నాం. మనతో పాటు రైతు సాంబశివరావు గారు ఉన్నారు. సాంబశివరావుని అడిగి ఈ ఫామ్ ఎప్పటి నుంచి మెయింటైన్ చేస్తున్నారు, ఈ పొట్టేలను ఎప్పటి నుంచి పెంచుతున్నారు, ఏ రకం పెంచుతున్నారు, దీంట్లో ఎలాంటి ఆహారం వాటికి ఇస్తున్నారు, వాటి పోషణ ఎలా ఉంది సార్ని అడిగి కనుక్కుందాం. నమస్తే సార్. సార్, మీరు ఏం చేసేవాళ్ళు ఇంతకుముందు?
నేను ఇంతకుముందు పొలం పని చేసేవాడిని సార్.
పొలం పని చేసేవాళ్ళు.
అవును సార్.
ఓకే ఓకే. ఎట్లా స్టార్ట్ చేశారు సార్ ఫామ్?
మా బ్రదర్ ద్వారా, మా బ్రదరు స్టార్ట్ చేశారు సార్. మా బ్రదర్ ద్వారా ఫామ్లోకి దిగాను సార్.
దిగారు. Okay okay.
చాలా పర్లేదు.
ఆయన నుంచి మెలకువలు తెలుసుకున్నారు, ఎట్లా పెంచుకోవాలి ఏంటని
అవును. అవునవును. ఎలా పెంచుకోవాలి ఏంది అనేది మెలకువలు తెలుసుకొని యూట్యూబ్లో ఇవి వీడియోస్ చూస్తూ నాలెడ్జ్ పెంచుకున్నాను సార్.
నాలెడ్జ్ పెంచుకున్నారు. ఓకే ఓకే. అంటే ఫస్ట్ ఎన్ని నెలల పిల్లలు కొన్నారు సార్?
ఫస్ట్ నేను 3 months పిల్లల్ని కొన్నాను సార్.
3 months. ఏ రకం కొన్నారు?
మాచర్ల బ్రీడ్ కొన్నాను సార్.
మాచర్ల బ్రీడ్.
అవును.
ఎక్కడ కొన్నారు సార్?
రెంట చింతల దగ్గర కొన్నాను సార్.
ఎంట్ల చేతులు. ఎన్నితో స్టార్ట్ చేశారు ఫస్ట్లో?
నేను ఫస్ట్ 75 తెచ్చాను సార్.
75. ఎట్లా జతల లెక్కను కొన్నారా?
జత లెక్కనే కొన్నాను సార్.
ఎన్ని నెలల పిల్లలు? 2.
3 నెలల పిల్లలు.
ఎంత పడింది సార్ జత?
జత వచ్చేసి 16,000 17,000 మధ్యలో పడింది సార్.
16,000, 17,000. ఇప్పుడు 2 నెలలు అయిందా?
2 నెలలు అయింది సార్. అంతే.
Okay okay. ఓవరాల్గా ఏమనిపిస్తుంది సార్ ఇప్పుడు పెంచుతున్న తర్వాత మీకు?
చాలా బాగుంది సార్.
ఆహా,
దీనివల్ల ఇబ్బంది ఏం లేదు, చాలా బాగుంది.
బాగుంది. Okay okay. అయితే ఈ మీరు వచ్చిన తర్వాత ఈ ఫీల్డ్ ఎక్కువ జబ్బులు రావడం ఇలాంటివి ఉంటాయి, ఇవి అరికట్టడానికి ఏం చేశారు?
అంటే ఫస్ట్లో నాకు అంత ఐడియా లేక ఏయో మందులు తెచ్చి చాలా వాడాను సార్. వాటి వల్ల పెద్ద యూజ్ అనిపించలేదు. అవి జబ్బులు వచ్చినవి మాత్రం రికవరీ తక్కువగా అయినాయి. కొన్ని ఒక 3-4 చనిపోయాయి.
చనిపోయి మోర్టాలిటీ.
మోర్టాలిటీ ఉంది, 3 or 4 mortality అయినాయి.
Okay sir.
ఒక 1-2 కొంచెం బాగాలేనివి వేరేగా అదే కటింగ్ పర్పస్కి అమ్మేశాను.
అమ్మేశారు. ఓకే. ఏం వాడారు సార్?
జీవమిత్ర వాడాను సార్. డాక్టర్
డాక్టర్ జీవమిత్ర. ఇది వాడిన తర్వాత
జీవమిత్ర వాడిన తర్వాత జీవం చాలా బాగా ఆరోగ్యంగా ఉండటం, speed growth plus feeding బాగా తీసుకోవటం.
speed growth, ఫీడింగ్, ఆకలి,
అంతకుముందు నిదానంగా తింటా, తిందాంలే అని అనుకునేది. మాకు అంటే గొర్రెలు కాసి ఆయన ఉన్నాడు సార్. రోజు మా ఈ పొలమే వెళ్తాయి, ఆ పొటేళ్ళు రోజు పొలం వెళ్తాయి.
పొలం వెళ్తాయి. ఓకే.
పొలాన ఒక గంట తింటే 3 గంటలు చెట్టు కింద పడుకునేయంట ఇంతకుముందు.
ఇంతకుముందు
ఇప్పుడు అరగంట కూడా పడుకోవంట.
<laughs>
తింటాం, పడుకోవడం, మళ్ళీ హాఫ్ అన్ అవర్లో మళ్ళీ మేతకి.
మళ్ళీ అంతే.
వెళ్ళటం.
డాక్టర్ జీవమిత్ర మహిమ.
అలా డాక్టర్ జీవమిత్ర మహిమ నిజం సార్.
ఓకే,
అది చాలా యాక్టివ్గా ఉన్నాయి సార్, చాలా యాక్టివ్గా ఉన్నాయి.
యాక్టివ్గా ఉన్నాయి సార్. ఇంకా వేరే జబ్బులు ఇలాంటివి ఏమన్నా
నేను ఇప్పుడు ఇంకా ఏ డిసీజెస్ కూడా లేవు సార్, ఏమీ లేవు, చాలా బాగున్నాయి.
డిసీజెస్ లేవు? ఓకే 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 ఓకే
రియల్గా చెప్తున్నాను, ఏ డిసీజెస్ అయితే నా పిల్లల్లో లేవు.
లేవు. ఓకే.
అన్నయ్యకి 2-3 సార్లు చెప్పాను, ఇలా డాక్టర్ జీవమిత్ర వాడన్నా చాలా బాగుంది అని. ఆయనకి ఇంకా ఇక్కడ అదే మెయిన్ మెయింటెనెన్స్ జనం లేక
మెయింటెనెన్స్ జనం లేక
నన్ను అడిగాడు, ఇద్దరు ముగ్గురిని చూడరా వేద్దాం అది ఇది అని. రోజు ఉదయాన్నే 5 రోజులు వేయాలి. 5 రోజులు వేయాలంటే ఉదయాన్నే అందరూ రావాలిగా, పనులు మానుకొని ఎవరు రారని అన్నయ్యకి అవకాశం కుదరక వేయలేదు.
రావాలి. ఏ లేదు.
అన్నయ్య కొంచెం వీక్గానే ఉన్నాయి, నాయి చూసి నీ చాలా బాగున్నాయిరా, నేను ఏదో ట్రై చేసి వేస్తాను అని అన్నాడు.
ట్రై చేస్తా. మీరు ఎంత వాడారు సార్? ఎన్ని రోజులు ఎలా వాడారు?
5 రోజులు వాడాను సార్ నేను. 100 పిల్లలు ఉన్నాయి. అంటే అవి ఫస్ట్ 75 తెచ్చాను కదా, తర్వాత ఒక 25 వేరే తెచ్చాను.
ఓకే.
మొత్తం 100కి 5 రోజులు వాడాను. రోజు ఒక్కో దానికి 10 ml sir.
ఎంత ఎంఎల్ వాడారు ఒక్కోదానికి? 10 ml వాడారు. ఓకే. ఎంటీ స్టమక్తో ఇచ్చారా సార్ ఉదయం పడగడుపున?
ఉదయాన్నే పొరగడుపున ఉదయాన్నే 6 కల్లా స్టార్ట్ చేస్తాను సార్, 7 కల్లా అయిపోతుంది.
ఓకే.
అలా 5 days వరుసగా ఇచ్చాను, బాగుంది. ఇంకా కరెక్ట్గా ఇచ్చేసాను, 5 days వరుసగా ఇచ్చేసాను అదే టైంకి.
కరెక్ట్గా ఇచ్చారు మీరు డోసు.
ఇంకా 5 days తర్వాత ఒక 5 or 6 days నార్మల్గానే ఉన్నాయి, పెద్ద ఏం అనిపించలేదు. 5 days తర్వాత చూపించింది దాని మహిమ, ఎఫెక్ట్ చాలా బాగుంది.
దీని ఎఫెక్ట్. ఓకే ఓకే.
ఒక 10 daysలోనే గ్రోత్ బాగా గ్రోత్ వెళ్ళిపోయింది, షైనింగ్ కూడా కనిపించాయి చాలా, బాడీలో వచ్చినట్టు.
గ్రోత్ కూడా కనపడింది, షైనింగ్ కూడా కనపడింది. ఓకే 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 ఓకే. ఇది ఎక్కడ కొన్నారు సార్ మీరు?
నేను అద్దంకిలో శ్రీ వినాయక, నేను మామూలుగా హైదరాబాద్ కాల్ చేశాను సార్.
వినాయక్ వినాయక్ వెట్ ఫామ్.
యూట్యూబ్లో చూసి ఒక నెంబర్ ఇచ్చారు, ఆ నెంబర్కి కాల్ చేస్తే వాళ్ళు చెప్పారు అద్దంకిలో ఇట్లా వినాయక వెట్ ఫామ్లో శ్రీనివాసరెడ్డి గారి కాడ దొరుకుతుంది.
వినాయక వెట్ ఫామ్, శ్రీనివాస్ రెడ్డి గారిది. ఎక్కడ సార్ అది షాపు?
రామ్నగర్ దాటిన తర్వాత పల్లా శ్రీరాములు అని మాకు స్వీట్ షాప్ ఉంది, ఆ స్వీట్ షాప్ వెనకాల సార్.
అక్కడ మీకు అద్దంకిలో అక్కడ డాక్టర్ జీవామృతం దొరుకుతుంది.
ఓన్లీ అక్కడే దొరుకుద్ది.
ఓకే ఓకే ఓకే.
అవును సార్.
ఓవరాల్గా మీకు మోర్టాలిటీ రేట్ కూడా తగ్గిందా సార్? చనిపోవడం
చాలా అస్సలు ఇంకా లేదు సార్. ఇది వాడిన తర్వాత మోర్టాలిటీ అనేది నేను చూడలేదు రియాలిటీ.
చూడలేదు. ఓకే ఓకే ఓకే. అంటే ఎందుకంటే ఇది సహజంగా 70 రకాల వనమూలికలతో తయారైంది సార్.
అవును
ఎటువంటి కెమికల్ దీంట్లో మిక్స్ అయి ఉండదు.
అవును,
అంటే సహజంగా ఉంటుంది, సైడ్ ఎఫెక్ట్ లేకుండా ఉంటుంది.
నిజంగా అది నేను రియాలిటీ చూశాను సార్ ఖచ్చితంగా.
చూశారు.
అంటే ఇంకా ఉండంగా ఉండంగా ప్రోడక్ట్ ఇలాగే ఉంటే ఇంకా సూపర్ అయిద్ది.
అవును సార్. దీంతో పాటు ఏమైనా మందులు వాడారా?
ఇంకేం వాడలేదు సార్.
వాడిన లేదు.
ఇంక ఇది వేసిన తర్వాత ఏదన్నా లైట్గా ఎప్పుడన్నా ఒకసారి జ్వరం అలా వస్తే ఒక ఇంజక్షన్, అదే మెనలిక్స్ ప్లస్ ఒక్కటి, అది ఓన్లీ పెయిన్స్కి ఏమన్నా కాళ్ళు కుంటుతుంటే, అంటే గుల్లల్లో లాగా వస్తాయి కదా, ఈ చిన్న చిన్న ముళ్ళు అలా గుచ్చుకుంటాయి కదా, అవి తీసినప్పుడు.
కాళ్ళకుంటుంది. అవునవును. ఇప్పుడు ఆ గుల్లలకు కూడా మన దగ్గర మెడిసిన్ వచ్చింది సార్. సారు వినాయక వెట్ ఫామ్లో దొరుకుతోంది ఇప్పుడు, స్ప్రే దొరుకుతుంది, అది వేసుకోండి.
ఓకే ఓకే
సేమ్ అది కూడా హెర్బల్ ఆయుర్వేదిక్ టైప్, ఇమ్మీడియట్గా result ఉంటుంది.
Okay okay sir. Okay okay
FMD foot and mouth అది కూడా ప్రవేశపెట్టాము. ఇలాంటి రిజల్ట్ ఇచ్చేమంది తీసుకోండి సార్.
okay, ఖచ్చితంగా తీసుకుంటాను సార్.
ఇంకా మొట్టాలి ఇది లివర్ టానిక్ కూడా ఇదే, మీరు వేరే వాడిన అవసరం పని ఉండదు.
ఇంకా లివర్ టానిక్ కూడా నేను ఏది వాడలేదు సార్. ఇది తెచ్చాక ఇంక ఇదే వాడేసాను, ఇదే సూపర్.
వాడేసి
నిజంగా అయితే నేను వాడి చూద్దాం అసలు. సరే అందరూ చెప్తున్నారు కదా, యూట్యూబ్లో చాలా ఫేక్స్ ఉంటాయి కదా సార్.
అవును.
సరే అయినా చూద్దాం, వాడి చూద్దాం. 1500 మనం ఏం దాంట్లో పెద్ద అంతకన్నా ఎక్కువ ఎక్కువే పెడుతున్నాం, ఒకసారి చూద్దాంలే అని 5 రోజులు రిస్కే కదా అని చేసాం సార్.
Okay sir.
కానీ రిజల్ట్ మాత్రం వెరీ గుడ్. చాలా నేనైతే చాలా సాటిస్ఫై అయ్యాను సార్ దీనివల్ల.
అంటే వేరే రైతులకు మీరు సజెస్ట్ చేస్తారు?
రేటింగ్ 100కి 100% ఇస్తాను సార్ రేటింగ్. దీనికైతే ఖచ్చితంగా 5 రేటింగ్ ఇస్తాను నేను.
వేరే రైతులు అడిగితే మీరు సజెస్ట్ చేస్తారా సార్ వాడుకోమని?
ఖచ్చితంగా సజెస్ట్ చేస్తాను సార్, ఖచ్చితంగా సజెస్ట్ చేస్తాను. ఖచ్చితంగా ఇది వాడుకోవచ్చు కూడా, వాడుకోవాల్సిందే.
వాడుకోవాలి
పొటేళ్ళకి ఖచ్చితంగా వాడుకోవచ్చు, వాడుకోవాల్సిందే.
సార్. ఓవరాల్గా ఈ డాక్టర్ జీవమిత్ర గురించి ఓవరాల్గా మీరు కొన్ని మాటల్లో వేరే రైతుకు చెప్పాలంటే దీంట్లో లాభాలు ఏమేమి చెప్తారు సార్?
దీనివల్ల అయితే చాలా లాభాలు ఉన్నాయి. ఖచ్చితంగా క్లారిటీగా వాడుకోవచ్చు సార్, ఇది ఖచ్చితంగా వాడుకోవచ్చు. దీనివల్ల డిసీజెస్ కానీ ఏమీ రావు.
ఆకలి,
పొట్టేళ్ళు చాలా బాగుంటాయి, హెల్దీగా ఉంటాయి, మేత మేస్తాయి. మనం అనుకున్న దానికన్నా ఎక్కువ స్థాయిలో పెరుగుతాయి. స్పీడ్ గ్రోత్ చాలా బాగుంటుంది, ఆరోగ్యంగా కూడా ఉంటుంది.
స్పీడ్ గ్రోత్ ఉంటుంది. ఓకే ఓకే
మనం అంతకుముందు వాటిని చూసి బాధపడతా, అబ్బా ఇదేదో ఈరోజు ఏందో మెత్తగా ఉంది, మేత మేయలేదే అలాంటివి అనుకుంటే, ఇది వాడిన తర్వాత ఇంకా అలాంటివన్నీ ఏం లేవు, చాలా బాగుంది.
ఏం లేదు. చూసారు కదండి సాంబశివరావు గారి మాటల్లో తను వాడిన తర్వాత ప్రాక్టికల్గా పొటేళ్ళు ఫామ్లో మంచి వెయిట్ వచ్చింది, రోగాల బారిన పడకుండా కూడా కాపాడుకున్నారు. ఇది మన అద్దంకిలో వినాయక వెట్ ఫామ్లో శ్రీనివాస్ రెడ్డి గారు దొరుకుతుంది. రామ్నగర్లో సూర్య రెస్టారెంట్ బ్యాక్ సైడ్ పక్కన ఆ షాప్లో దొరుకుతుంది.
పక్కన పక్కన.
అద్దంకి చుట్టుపక్కల ప్రాంతాల వాళ్ళు ఎవరైనా ఆ షాపుకు ఫోన్ చేసైనా, లేకపోతే మీరు అక్కడికి వెళ్తే రెడీగా డాక్టర్ జీవమిత్ర దొరుకుతుంది, అక్కడ నుంచి వాడుకోవచ్చు. నమస్తే సార్, thank you.
నమస్తే సార్, thank you.